అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టిపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
2025 ఫిబ్రవరి మాసం చివరగా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు?
తప్పకుండా. ఇది ఎట్లా ఉంటుందంటే రాసులు అనేటప్పుడు ఎట్లా ఉందంటే 12 రాసులు సర్కిల్ ఎలా ఉండేది అంటే వాటికి స్క్వైర్గా ఉండదు, రౌండ్గా ఉంటుంది. భూగోళం ఎలా ఉంటుంది మనకి అలా రౌండ్గా ఉంటుంది అనమాట. అంటే ఇది చివరి రాశి, ఇది మొదటి రాశి అనేది ఏమి ఉండదు. కాకపోతే తొలిగా వచ్చేది మేషరాశి, చివరిగా వచ్చేది మీనరాశి.
మీనరాశి.
అయితే దీనికి ఆ రౌండ్గా ఉండడం వల్ల ఏది మొదటిది ఏది చివరిది కూడా అర్థం కాదనమాట. ఖగోళ శాస్త్రంలో రాసులు అనేది రౌండ్గా ఉంటాయి. మనకి తీసుకొని వీళ్ళు సృష్టించేసి ఇక్కడ మన డిజైన్ ఏంటంటే ఎట్లా కావాలంటే అట్లా మనం మార్చుకోవచ్చు. కానీ గ్రహాలన్నీ కూడా ఇలానే ఉంటాయి, స్క్వైర్గా ఉండవు, అవి రౌండ్గా ఉంటాయి అన్నమాట. గాజు రూపంలో ఉంటాయి గ్రహాలన్నీ. అయితే అవి ఖగోళంలో మనకి ఔటర్ రింగ్ రోడ్ ఎలా అయితే ఉంటుందో అలా తిరుగుతూ ఉంటాయి అన్నమాట. ఒక గ్రహానికి ఇంకో గ్రహానికి సంబంధం లేకుండా తిరుగుతుంటాయి. కాకపోతే ఒకటేసారి ఒకటే ఇంట్లోకి ఒకటే గాడి మీదకి 4-5 గ్రహాలు వస్తాయి. కాకపోతే ఇప్పుడు ఈ ఒక 2025 సంవత్సరంలో 6-7 గ్రహాలు ఒకేసారి ఒకే రాశిలోకి వస్తున్నాయి. అదొకటి ప్రభంజనం అని చెప్పొచ్చు. మన ప్రపంచానికి కూడా ఏమవుతుంది, కొత్తగా ఏమైనా జరగబోతుందా అని చెప్పొచ్చు. అయితే దాంట్లో ఒకటి మన ద్వాదశ రాశుల్లో ఒకటి మీనరాశి. ఈ మీనరాశి వాళ్ళకి రానున్నటువంటి కాలం ఏదైతే ఉందో ఈ మార్చి 29 తారీఖున శని భగవానుడు సంభవిస్తాడు. శని భగవానుడు మీనరాశిలోకి రావడంతోనే వీళ్ళకి శని భగవానుడి యొక్క కృప వల్ల శని స్టార్ట్ అవుతుంది. వీళ్ళకి అష్టమ శని కాకుండా అంతాష్టమ శని కాకుండా శని దశే స్టార్ట్ అవుతుంది అనమాట. వీళ్ళకి శని మహర్దశని చెప్తారు. దానికి 19 సంవత్సరాల పాటు ఉంటుంది. అలా అని చెప్పేసి అని చాలామంది భయపెడుతూ ఉన్నారు. కానీ అలాంటి బాధలైతే మీనరాశికి లేవు. మీనరాశిలో శని భగవానుడు మంచి చేస్తాడు. ఎవరు కూడా మీనరాశి వాళ్ళు భయపడే అవసరం లేదు. మీనరాశిలో శని భగవానుడు 2.5 సంవత్సరాలే ఉంటాడు. 2.5 సంవత్సరాలు ఉన్నా మళ్ళీ వెనక్కి ముందుకి అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు, ఇబ్బంది లేదు. అందువల్ల అష్టమ శని, అర్ధాష్టమ శని, లేకపోతే శని భగవానుడు, శని దశ, శని మహర్దశ అలాంటివి ఏమీ బాధించవు. కుంభరాశిలో శని భగవానుడు ఉంటే బాధించేంత తీరిగా మీనరాశిలో శని భగవానుడు బాధించడు. ఇది గుర్తుపెట్టుకోవాలి అందరూ. చాలామంది భయపడుతూ ఉన్నారు. పిండి వంటలు కూడా చేసుకుని తింటున్నారు ఈ మధ్యన నేను చూసా. మీనరాశి వాళ్ళు పిండి వంటలు వండుకొని తినడం అంటే 19 సంవత్సరాల పాటు మేమేం తినలేమేమో, మొత్తం కోల్పోతామేమో, ఆరోగ్య స్థితిగతులు ఉంటాయేమో, అందరూ దూరం అవుతారేమో అంటే పక్క రాశిలో ఉన్నప్పుడు అలా లేనిది మీ రాశిలోకి వచ్చినప్పుడు ఎందుకు తోటలాగా అలా అయితే ఏమి ఉండదు. మీనరాశిలో శని భగవానుడు బాగుంటాడు, వాళ్ళకి మంచి చేస్తాడు. అలానే మీనరాశి వారికి గురు బలం కూడా ఎక్కువ ఉంది. మొదటి సంవత్సరంలో గురు బలం బాగుంది, బుధ బలం ఉంది, రవి బలం ఉంది. అలాంటప్పుడు శని భగవానుడు ఏం చేస్తాడు? పెద్ద బాధించడు. కాకపోతే చేస్తాడు. ఎలాంటిది?
ఒక పని ఒకటికి 2-3 సార్లు చేసేలా చేస్తాడు. అలానే ఎదుటి వాళ్ళు ఏంటి అని చైతన్యాన్ని ఇస్తాడు. మీనరాశిలో మరీ ఎక్కువగా ఇస్తాడు. అయిన వాళ్ళు ఎవరు, తన వాళ్ళు ఎవరు, పక్క వాళ్ళు ఎవరు, బయట వాళ్ళు ఎవరు, ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఏం చేయాలి, ఎవరితో ఏం చేయకూడదు, అసలు మనిషి ఎలా ఉండాలి, మనం ఎక్కడ ఉండాలి, మనం ఏంటి, మన స్థాయి ఏంటి, మనం ఏం చేయాలి, మనం ఏం చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా రాణించేటువంటిగా ఆ ఒక చైతన్యాన్ని కూడా ఇవ్వగలుగుతాడు. అందులో మీనరాశిలో ఉన్నాడు కాబట్టి మీనరాశి నుంచి కన్యారాశికి, సింహరాశికి, అలానే ధనుసు రాశికి, అలానే మకర రాశికి కూడా ఆ ఒక చైతన్యాన్ని ఇచ్చేదానికి శని భగవానుడు మారినప్పుడు జరుగుతుంటుంది. వృషభ రాశికి కూడా కొంతమేర చూపిస్తాడు. శని భగవానుడు రావడం వల్ల వీళ్ళకి అష్టమ శని, అర్ధాష్టమ శని, అలానే ఏల్నాటి శని ఇవి అంటారు. ఇందులో మీనరాశిలో రావడం అదృష్టం అని చెప్తున్నాను నేనైతే. నా ప్రెడిక్షన్ ద్వారా అయితే అందరికీ ద్వాదశ రాసులు వారి అందరికీ కూడా శని భగవానుడు మీనరాశిలో రావడం వలన అదృష్టం వస్తుంది. ఇది ఖచ్చితంగా గమనించుకోండి. పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి 19 సంవత్సరాల పెళ్ళిళ్ళు అవ్వవు. అదే విద్య లేని వాళ్ళకి చదువు రాదు. అలానే విదేశాలకు వెళ్ళాలనుకో త్వరగా వెళ్ళిపోండి వెళ్ళిపోండి, ఫిబ్రవరి మాసంలో వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్తున్నారు. అవన్నీ కాదు, అవన్నీ ఫేకు. అలా సంవత్సరం పొడుగుతూ ఒకేసారి తినేస్తామా? ఇప్పుడు ఒక 10 ఎకరాల పొలం ఉంటుంది, 100 బస్తా బియ్యం పండుతుంది. ఆ 100 బస్తాలు నాకు మరి డబ్బులు కోల్పోతాము, 100 ఎకరాలు పోతే అని చెప్పేసి నేను దేశాల మీద పోతామా, శని భగవానుడు ఉన్నాడని చెప్పేసి. గ్రహాన్ని మనం మార్చలేం, గ్రహ స్థితిగతులు మార్చలేం. కానీ గ్రహాల యొక్క శుభదృష్టిని అశుభ దృష్టిని శుభదృష్టిగా మార్చొచ్చు. అవి ఎలా? మనం చేసేటువంటి పరిహారాలు, మనం చేసేటువంటి పనులు. ఇప్పుడు మీకు ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. ఇప్పుడు నేనున్నాను, నాకు ఆర్థికంగా వెనకబడి ఉన్నా, నాకు అప్పులు కూడా ఉన్నాయి. నేను పోయేసి పని చేసుకుంటే నా అప్పులు బాధ తగ్గుతుంది, లేదా నీకు తినడానికి నడుస్తుంది. నాకు ఏదన్నా చెడు అలవాటు ఉంది, మందు అలవాటు, పేకాట అలవాటు ఉంది. ఇది ఇంకొక అప్పు తీసుకొచ్చి పేకాట చేస్తావుగా, ఇంకొక అప్పు తీసుకొచ్చి నువ్వు మందు అవుతూ ఉంటావు, నువ్వు బాగుపడేది ఎక్కడ? నీకు కుబేరుడు ఉన్నా కూడా అయిపోతుంది. తింటూ కూర్చుంటే కొండలు కూడా కరిగిపోతాయి. నీకు శని భగవాన్ శుభదృష్టి లేదు, అశుభ దృష్టి ఉంది, ఇంకొక శుభదృష్టి ఉందని నువ్వు ఏం పని చేయకుండా గ్రహాల నుంచి లెక్కేసుకుంటే నీకు మంచి ఎక్కడ జరుగుతుంది? జరగదు కదా. మన పని మనం చేసుకుంటే ఎలాంటి గ్రహమైనా అశుభ దృష్టితో ఉన్నా కూడా నీ కష్టానికి నువ్వు ప్రతిరోజు చెమట చిందిస్తే, చెమట చిందించాల్సిన వాటిల్లో పరిగెత్తుతుంటేనో, వాకింగ్ చేస్తేనో, సైకిల్ దొక్కితేనో కాదు, జెయింట్ వీల్ ఎక్కితేనో, లేకపోతే జిమ్లో చాలా రకాలు ఉంటాయి, వాటిని డ్రమ్స్ చేస్తేనో చెమట పట్టడం కాదు. ఇలా చెమటలు కాదు. మీరు కష్టపడి పని చేస్తే ఎలాంటి గ్రహం కూడా మిమ్మల్ని బాధించదు.
మరొక మాట, శని భగవానుడు నడిచేటువంటి కాలంలో ఎవరైతే మీనరాశి వారు ఉన్నారో, అలానే కొన్ని రాసుల వారు ఉన్నారు, వృషభ రాశి, అలానే కన్యా రాశి, సింహరాశి, అలానే మకర రాశి. ఈ రాసుల వాళ్ళకు కూడా కొంతమేర ఎఫెక్ట్ ఉంది. కాబట్టి వీళ్ళెవరు కూడా ప్రతిసారి 5 నిమిషాలకు ఒకసారి యూట్యూబ్ ఓపెన్ చేసేసి వారి వారి ఒక యాప్స్ ఓపెన్ చేసి మా జాతకం ఎలా ఉంది, మా జాతకం ఎలా ఉంది, మా జాతకం ఎలా ఉంది అంటే మీ జాతకంకి ఏం కాదు, జాతకాలు అన్నీ బాగున్నాయి, గ్రహాలన్నీ బాగున్నాయి. ప్రతిసారి కూడా జాతకాలు చూసుకోవడం, ఈ రోజు ఏం చేస్తే బాగుంటుంది, ఈ రోజు ఏం చేస్తే బాగుంటుంది అని ఎవరో చెప్పింది వినడం లాంటి, నేనైనా సరే ఎవరైనా చెప్పింది వినడం లాంటివి చేయకూడదు. జాతకం చూసుకోవాలి. అది ఎప్పుడు మంచి పని మీద నువ్వేం చేస్తున్నావా చూసుకోవాలి. తిథులు చూసుకుంటే సరిపోతుంది. ప్రతిరోజు ఒక క్యాలెండర్ చూసుకుంటే నువ్వేం చేయాలో నీకు అర్థమవుతుంది. ఒక రోజు బాగుంటే రెండో రోజు బాగోదు. సింపుల్. ఏ మనిషికైనా, ఏ రాశికైనా, ఏ నక్షత్రానికైనా, ఏ దశకైనా, ఏ అంతర్దశకైనా నీకు ఏది బాధిస్తున్నా కూడా మీనరాశి వారికి ప్రత్యేకంగా చెప్తుంది. ఎందుకంటే వాళ్ళకి కొంత అన్ని రకాలుగా వాళ్ళు ఏం చేస్తారంటే నక్షత్రాలని, గ్రహాలని, వాళ్ళకి ఏంటంటే శని భగవానుడు ఉన్నాడు కాబట్టి అవే చూసుకుంటూ ఉన్నారు. కాకపోతే ఏ రాశి వారికైనా ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు మీకు బాగుంది అనుకోండి, రేపు బాగోదు, ఖచ్చితంగా చెప్తున్నా, రేపు బాగోదు. ఎల్లుండి మిశ్రమ ఫలితాలు ఉంటాయి, మళ్ళీ మూడో రోజు బాగుంటుంది. ఇది ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇది గుర్తుపెట్టుకుంటే మీకు రాశి నక్షత్రాలు అవసరం లేక, ఈరోజు మీకు ఒక 1000 రూపాయలు కలిసి వచ్చింది అనుకోండి, రేపు బాగోదు, మీకు ఖచ్చితంగా చెప్తున్నా బాగోదు. ఎల్లుండి మీకు ఒక 500 కలిసి వస్తాయి, మళ్ళీ 1000 రూపాయలు కలిసి రావాలంటే ఆ ఆవులు ఎల్లుండి రావాలి. అంటే 3 రోజుల మధ్యలో, 2 రోజుల మధ్యలో మీకు స్టెబుల్గానే ఉంటుంది. ఒక రోజు బాగోదు, ఒక రోజు స్టెబుల్గా ఉంటుంది, మళ్ళీ రోజు బాగుంటుంది. ఇది ప్రతి రాశి వారికి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ప్రతి మనిషి కూడా, ఇందులో మతాలకు సంబంధం లేదు, రాసులకు సంబంధం లేదు, ఏం లేదు. ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు బాగుంటే మరి ఒక 2 రోజుల తర్వాతనే మీకు బాగుంటుంది. ఇది సూక్ష్మంగా మీరు ఆలోచించుకోవాలి. దీనికి యూట్యూబ్లో ఆన్లు చేసి ఏ రాశి వారికి ఏ గురువు గారు ఏం చెప్పారని వాళ్ళకు పెద్ద కాంట్రవర్సీ చేసే అంత అవసరం లేదు. ఈ గురువు గారు ఇది చెప్పారు నాకు కలిసి వచ్చింది, ఈ గురువు గారు ఇది చెప్పారు నాకు కలిసి వచ్చింది, ఏం లేదు. ఇవన్నీ కూడా మీకు శాంతి పలకడానికి, గ్రహాల రీత్యా అనుకూలంగా ఉండడానికి, మీకు ఏదైతే చెడు గ్రహం ఉందో అది శుభదృష్టిగా మారడానికి మాత్రమే గురువు చెప్తారు. అందులోనూ మీకు నడిచిన దశ, అంతర్దశలు ఏవైతే ఉన్నాయో అవి కూడా చూసుకోవాలి. ఎవరు కూడా గురువులు ఏదో చెప్పారని భయపడకుండా ఉండొద్దు. వాటికి సంబంధించిన పరిహారాలు ఉంటాయి, అవి చేసుకుంటే సరిపోతుంది. గురువు ఏది కూడా అనుభవం మీద చదువుకున్నది చెప్తారు, అంతేగాని స్వంతగా రాసో రిక్కించో నిన్నేదో ఇబ్బంది పెట్టాలనో కాదు. కక్ష ఎవరి మీద ఉండదు, ఇలా ఉంటుంది అని చెప్తారు తప్పితే కక్ష ఏ గురువుకు ఉండదు కదా. నచ్చితే చేసుకో, నచ్చకపోయిందనుకో, ఇప్పుడు అడవిలో తిరిగే వాళ్ళకి ఏ జంతువు ఎక్కడుంది, ఏ ఊబి ఎక్కడుంది అని చెప్తారు. కొత్తగా అడవిలోకి వచ్చారనుకో ఎవరైనా, వాళ్ళకి చిన్న అటులు వెళ్తే ఊబి ఉంది దూకిపోతావు.
ఇట్లా వెళ్తే ఒక జంతువు నేను మింగేస్తే నువ్వు పోతావు అని చెప్తాడు. లేదు లేదు నేను మొండిగా వెళ్తాను, గురువు ఎవరు నాకు చెప్పటానికి అని అన్నాడు అనుకోండి, నెక్స్ట్ ఏమవుతుంది? అందుకని గురువులు ఏది కూడా చైతన్యం కోసం చెప్పేది మాత్రమే ఉంటుంది. కాబట్టి అందులోనూ మీనరాశి వారు పర్టికులర్గా ప్రయత్నం చేసుకోవాలి. ఏది కూడా నమ్మవద్దని చెప్పలా, కానీ మనకి మనం కూడా చేసుకునేటువంటి క్రియలు, ప్రక్రియలు, అలానే దశలు, అంతర్దశలు చూసుకొని దానాలు, యజ్ఞాలు, యాగాలు, పూజలు, హోమాలు ఇవన్నీ చాలా ఉన్నాయి, జపాలు, ఏదైనా పరిహారం ఉంటుంది. మతాలతో సంబంధం లేకుండా వారి వారి ఆలయంలోకి వెళ్ళేసి ఆ దేవాది దేవుణ్ణి మనం వేడుకుంటే ఆయన ఖచ్చితంగా మీకు పాజిటివ్ శుభదృష్టి అనేది ఇస్తాడు. కాబట్టి అన్ని రకాల రాసుల వారికి బాగుంటుంది. అలానే మీనరాశి వారికి కూడా బాగుంటుంది. మీనరాశి వారికి ప్రత్యేకంగా చెప్పినట్టయితే మత్స్యకాశి అనే యోగం కూడా వీళ్ళకి వస్తుంది. ఈ మత్స్యకాశి అనే యోగం ఎప్పుడు వస్తుందంటే 14వ తారీఖు ఫిబ్రవరి మాసం నుంచి 20వ తారీఖు ఫిబ్రవరి మాసం వరకు ఉంటుంది. ఎలాంటి గ్రహస్థితులు బాగలేనటువంటి వారికి కూడా ఈ యోగం వర్తిస్తుంది. కాబట్టి ఎవరైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యపరంగా విదేశాలకు వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీరందరికీ యోగం వరిస్తుంది. ఎలాంటి గ్రహస్థితులు ఉన్నా కూడా యోగం వరిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీనరాశి వారు ఈ ఫిబ్రవరి మాసంలో యోగం వరిస్తుంది. కాబట్టి ఎవరైనా ఉంటారో వారందరూ కూడా ఎక్కడైనా మీకు సమీప దూరంలో నది, చెరువు, వాగు, అలానే కుంటలు, అలానే కోనేరులు, బ్రహ్మగుండాలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఒక్కసారి ఏదైనా ఒకరోజు స్నానం ఆచరించినట్లయితే యోగాలన్నీ కూడా వారికి వరిస్తాయి. గ్రహరీత్యా దోషాలన్నీ తొలగిపోతాయి. వాళ్ళకి రోజు రోజున వచ్చేటువంటి గ్రహాలనిత్యా ఉన్నటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు ఉంటుంది. కాబట్టి వారందరికీ కూడా బాగుంటుంది. కొంతమేర జాబులు కానీ పెళ్ళిళ్ళు కానీ కావాలన్నటువంటి వాళ్ళు ప్రయత్నపూర్వకంగా చేస్తే ఖచ్చితంగా అయ్యేదానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర ఫిబ్రవరి మాసం 2020 సంవత్సరంలో మీనరాశి వారు తప్పకుండా ప్రయత్నాలు చేయండి. ప్రయత్నపూర్వకంగా అన్నీ కూడా అవుతాయి. మరింత మంచి కాలం కలిసి వచ్చేందుకు ఈ మీనరాశి వారికి అదృష్టం ఈ యొక్క ఫిబ్రవరి మాసం నుంచే మొదలవుతుంది. కాబట్టి వాళ్ళకి అష్టైశ్వర్యాలు కూడా కలిగేదానికి అదృష్టం ఉంది. కాబట్టి ఖచ్చితంగా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మరి కలిసి వచ్చేదానికి ఆస్కారం ఉంది.
గురుగారు, భూమికి సంబంధించిన వ్యవహారాలు ఎలా ఉండబోతున్నాయి? ఏదన్నా స్థలం కొనాలన్నా అమ్మాలన్నా కూడా ఎలా ఉండబోతున్నాయి?
ఈ యొక్క మీనరాశి వారికి భూమికి సంబంధించింది కూడా చాలా బాగుంటుంది. భూమికి సంబంధించిన నువ్వులు పంట వేసినా, అలానే పత్తి, అలానే గానుగా ఏదైనా స్ప్రైట్స్ సంబంధించినటువంటి పంటలు కానీ, లేకపోతే పత్తి, మిరప అయితే కంచి కలిసి రాదు, పత్తి బాగా కలిసి వస్తుంది. అలానే మినుములు, నల్ల మినుములు ఉంటారు కదా, అలాంటి పంటలు కనుక పండించినట్టయితే బాగుంటుంది వీళ్ళకి. కంది కూడా చాలా బాగా కలిసి వచ్చేటువంటి కాలం కనిపిస్తూ ఉంది పంట భూములకు సంబంధించి. అలానే కనుక ఫ్లాట్లు, రియల్ ఎస్టేట్స్, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ ఇలాంటి ఎవరైనా వ్యాపారం చేస్తే కూడా రియల్ ఎస్టేట్ రంగాల ఆడవాళ్ళకి చాలా బాగుంది, స్త్రీలకి చాలా బాగుంది, మగవారికి కూడా బాగుంది. కొన్ని కొన్ని పరిహారాలు చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇంకోటి ఉంది, మీనరాశి వారికి ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ఈ యోగాలు వర్ణిస్తాయి. కాబట్టి వీళ్ళకి దిష్టి దోషాలు ఎక్కువ ఉన్నాయి. నరదిష్టి, ప్రకృతి నుంచి వచ్చే దిష్టి, నరఘోష ఎక్కువ కనిపిస్తూ ఉంది. కొత్తగా ఎవరైనా వ్యాపారాలు చేయాలనుకుంటే కొంతమేర ఆగటం మంచిది. వీళ్ళకి డబ్బు ఉంది, ఏదైనా చేయగలుగుతారు అనే ఒక దృష్టి ఎదుటి వాళ్ళకి చాలా ఉంది. అప్పులు కూడా ఎవరికి ఇవ్వకుండా ఉంటే మరీ మంచిది. వీళ్ళ చేయి చాలా మంచిది, వీళ్ళ చేతి ద్వారా బోని చేస్తే కూడా చాలా మంచిది. అందుకని వీళ్ళు అప్పులు వీళ్ళ చేతి నుంచి ఇవ్వకూడదు. ఒకవేళ ఇస్తే కనుక అడగకూడదు, అడిగితే గొడవ అవుతుంది. అందుకని మీనరాశి వారికి ఎవరికైనా ఇవ్వాలని బుద్ధి పుడితే ఇచ్చి వదిలేయండి. అడిగినంత కాకుండా ఒక 1000 రూపాయలు అడిగాడంటే 10 రూపాయలు ఇచ్చేసి ఇవ్వకపోయినా పర్వాలేదు అనుకొని వదిలేసేయండి. అట్లా అయితే వీళ్ళకి మంచి జరుగుతుంది. వీళ్ళ చేతి ద్వారా బోని చేయడం ద్వారా మరీ మంచి జరుగుతుంది. పొలిటీషియన్స్, రాజకీయ రంగాలు, అలానే సినీ పరిశ్రమలో ఎవరైనా అడుగు పెట్టాలనుకుంటే ఈ యొక్క ఫిబ్రవరి మాసంలో అడుగు పెట్టినట్టయితే ఖచ్చితంగా వాళ్ళు అద్భుతంగా రాణించేదానికి, అతి తక్కువ కాలంలో రాణించడానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి వీళ్ళకి రంగాలన్నింటిలోనూ పాలించేందుకు బాగుండేలాగా వీళ్ళకి తగినటువంటి పరిహారాలు కూడా చెప్పేదానికి చూస్తాము. ఈ పరిహారాలు చేసుకున్నట్టయితే ఈ మాసం మొత్తం కూడా కొంతమేర మీనరాశి వాళ్ళకి అదృష్టం అని చెప్పుకోవచ్చు.
గురుగారు, ఆరోగ్యపరంగా మరి ఎలా ఉండబోతుంది ఈ మాసం వీళ్ళకి?
ఆరోగ్యపరంగా అయితే వీళ్ళకి మీనరాశి వాళ్ళకి ఆస్తమా లాంటి రుమ్మతులు ఉంటే మాత్రం కొంతమేర వీళ్ళకి అదృష్టం తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. ఆస్తమా లాంటి రుమ్మతులు ఉన్న వాళ్ళు కొంతమేర జాగ్రత్త తీసుకుంటే మంచిది. వేరే అన్ని రకాల ప్రాబ్లమ్స్ పర్వాలేదు. బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లం కూడా కొంత కనిపిస్తూ ఉంది. ఈ రెండింటికి సంబంధించినటువంటి ఆహార మార్పులు చేసుకుంటే సరిపోతుంది. అలానే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కూడా కొంతమేర కనిపిస్తూ ఉంది. కాబట్టి సరైన సమయంలో ఆహారం తినడం కానీ, ఏదైనా తాగే విషయంలో కానీ సరైన సమయంలో ఆహారం తీసుకున్నట్లయితే వీళ్ళకి కొంతమేర వెసులుబాటు కనిపిస్తుందని చెప్పొచ్చు. అలానే గ్రహరీత్యా దోషాలకి అన్నీ తొలగిపోయేదానికి, యోగాలన్నీ వరించేదానికి, గ్రహరీత్యా అశుభ దృష్టిలో శుభదృష్టిగా మలుచుకునేందుకు, అలానే రుమ్మతులు, చిన్న చిన్న రుమ్మతులు, అలాంటి దిష్టి దోషాలు ఏమైనా ఉన్నా కూడా తొలగిపోయేందుకు మనం పరిహారం కూడా చెప్పుకుందాం. ఈ పరిహార నిమిత్తం కూడా మనం చూసినట్టయితే కనుక ఏదైతే మీకు సమీప దూరంలో అమ్మవారి ఆలయం ఉంటుందో, ఏదైనా పర్వాలేదు, అమ్మవారి ఆలయం ఉంటే చాలు. అలానే గాయత్రి మాత కావచ్చు, అలానే సరస్వతి మాత కావచ్చు, అలానే కనకదుర్గ అమ్మవారు, లలిత అమ్మవారు, అలానే ఏ అమ్మవారు కనిపించినా కూడా పార్వతి అమ్మవారు, ఎక్కడైనా సరే మీరు ఒక్కసారి మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ ఆదివారం కానీ కుంకుమార్చన చేయించినట్లయితే బాగుంటుంది. అలానే ప్రతి ఒక్కరు కూడా రాహువు కేతు పూజ చేయించుకున్నట్లయితే మరి వాళ్ళకి చాలా బాగుంటుంది. కుజుడు సంబంధించిన దోషం ఉంది కాబట్టి కొంతమేర రాశి మొత్తానికి కుజుడు సంబంధించిన దోషం ఉంది కాబట్టి కందులు, ఏది కందులు కానీ కందిపప్పు కానీ దానం 1 కిలో పావు లేదా కిలోన్నర, అంటే 250 గ్రాములు కిలో మీద, 500 గ్రాములు కిలో మీద కనుక కిలో 550 గ్రాములు అట్లా ఏదైనా దానం ఇచ్చినట్టయితే పంతులుత్తమునికి కానీ లేదా కుజుడి గ్రహం మీద వీళ్ళు ఉంచినట్లయితే కనుక వీళ్ళకి ఆ కుజు దోషం పోయేసి, రాహుకేతు పూజ చేయించుకుంటే రాహు దోషం పోయేసి, కుజుడి దోషం పోయేసి అంతా బాగుంటుంది. కాబట్టి వీరి మాసం మొత్తం కూడా ఒక్కసారి కనుక ఈ రాహుకేతు పూజ చేయించుకొని కుజుడికి దానం ఇచ్చిన కనుక చాలా బాగా ఉంటుంది. అలానే కుజునికి కాకుండా నవగ్రహానికి మొత్తం కూడా మనము 9 గ్రహాలు ఉంటాయి. 9 గ్రహాల దగ్గర కూడా అభిషేకం చేసి, లేకపోతే వీళ్ళు కనుక దీపారాధన చేసినా కూడా కలిసి వస్తుంది. 2 ఒత్తులు వేయాలి ప్రతి గ్రహం దగ్గర. ఒక మట్టి ప్రమిద పెట్టి 2 ఒత్తులు వేసి నువ్వుల నూనెతో కానీ కోకోనట్ ఆయిల్తో కానీ దీపారాధన చేసినట్లయితే వీళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వచ్చేలాగా ఉంటుందన్నమాట. మొక్క ఎప్పుడు వేస్తారు, మానైపోతుంది, అంత ప్రతిఫలాలు వచ్చేలా ఉంటుంది. కాబట్టి నవగ్రహాల దగ్గర గురువారం లేదా శనివారం లేదా ఆదివారం ఫిబ్రవరి మాసం మొత్తం కూడా ఈ దీపారాధన చేయడం ద్వారా అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. అలానే మనకి వీళ్ళు ఏదైతే కందిపప్పు కందులు ఉన్నాయో ఇవి దానం ఇచ్చినట్టయితే బాగుంటుంది. అదైతే ఫిబ్రవరి మాసంలో కందులు పచ్చి పచ్చిగా వస్తాయి కొన్ని, అవి కూడా పచ్చి కందులు దానం ఇచ్చినా కూడా చాలా మంచి జరుగుతుందన్నమాట. అలానే వీళ్ళు కందులు దానం చేస్తే సరిపోతుంది. అలానే వీళ్ళకి సీడ్ ఏదైతే పత్తి విత్తనాలు దొరుకుతాయి, ఈ పత్తి విత్తనాలు ఒక అరకిలో సుమారు తీసుకొని కనుక ఇవి నవగ్రహాల మీద పోసినట్లయితే కనుక ఆ నవగ్రహాల నుంచి వచ్చిన దోషం కూడా తొలగిపోయేసి అదృష్టం వచ్చేదానికి ఆస్కారం కనిపిస్తుంది. మనం అనుకున్నాం ఇందాక వీళ్ళకి ఆరోగ్యరీత్యా ప్రాబ్లమ్స్ అంటే బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రాకుండేందుకే ఈ పత్తి విత్తనాల దానం ఇది చేస్తే సరిపోతుంది. అలానే మరొక రెమెడీ మనం ప్రతి మాసం కూడా ఇస్తున్నట్టుగానే వీళ్ళకి ఈ మాసంలో కూడా గ్రహాల నుంచి ఏదైతే అనుకూలంగా తక్కువ ఉన్నాయో ఆ గ్రహాల నుంచి నెంబర్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ నెంబర్లో భాగంగా 6678843, 6678843 అనే ఈ నెంబర్ని ప్రతిరోజు కూడా 125 125 టైమ్స్ ఈ యొక్క మీనరాశి వారు పఠించినట్లయితే మరీ మంచి అదృష్టం అనేది వస్తుంది. అయితే ఒక వాటర్ కానీ జ్యూస్ కానీ పళ్ళ జ్యూస్ ఏదైనా సరే ఉంటుందో, చింతపండు జ్యూస్ అయితే కాదు, ఏదైనా ఫ్రూట్స్ జ్యూస్ ఏదైతే ఉంటుందో ఈ జ్యూస్కు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని 120 సార్లు పారాయణ రూపంగా చేసి అవి స్వీకరించినట్టయితే, అవి భుజించినట్లయితే కనుక మీకున్నటువంటి అన్ని రకాల దోషాలు కూడా తొలగిపోయేసి అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. మరొక మాట, ఈ యొక్క జ్యూస్ కానీ వాటర్ కానీ ఈ నెంబర్ని పఠించేటప్పుడు నిద్ర లేవగానే మంచం మీద అలానే కూర్చొని జపం చేసినట్లయితే ఈ ఫలితాలు ఏమి కూడా మీకు రావు. అలానే మంచం దిగేసి మీరు బ్రష్ కానీ ఏమైనా చేసినట్టయితే బ్రష్ వాష్ చేసుకొని, అలానే బ్రష్ చేసుకొని ఫేస్ వాష్ చేసుకొని కింద కాకుండా మంచం మీద కాకుండా ఒక స్టూల్ మీద కానివ్వండి, అలానే ముక్కాల పీట మీద కానివ్వండి, అలానే ఒక పీట చాప కానీ వేసుకొని కూర్చొని చేసుకున్నట్టయితే ఈ నెంబర్ నుంచి వచ్చేటువంటి ఏదైతే ఉందో అది మీకు ఫలించేలా ఉంటుంది. కాబట్టి ఆ మేర అందరూ కూడా ప్రయత్నం చేసి ఈ యొక్క మీనరాశి వారు ఫిబ్రవరి మాసం మొత్తం కూడా అదృష్టవంతుల వాళ్ళని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.